మరో రెండు రోజులలో తులారాశి వారు చక్రం తిప్పబోతూ ఉన్నారు. పద్నాలుగేళ్ల పాటు ఉన్న వీరి దరిద్రం పోతుంది. ఎవరైతే మిమ్మల్ని జీరో అన్నారో వారే మిమ్మల్ని హీరో అంటారు ఖచ్చితంగా. తులారాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ కీలక మలుపు ఏంటి, మరో రెండు రోజుల్లో వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ ఆసక్తికరమైన సంఘటనలు ఏంటి అని ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే చిత్తా మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా పోల్చుకోలేరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. తులారాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిర ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టము కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తల తరతరాలకు ఆదర్శముగా నిలుస్తూ ఉంటారు. బంధువర్గముతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయములో రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురుకు మాత్రం అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. తులారాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తూ ఉంటాయి. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. బంధువర్గంలో విభేదాలు ఈ తులారాశి వారికి కొనసాగుతూ ఉంటాయి. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారికి ఉంటుంది.
తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే మీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తులారాశి వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోనికి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. తులారాశి వారిని ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వారి విశాల భావాలే. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరగదు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి యత్నాలు చేస్తూ ఉంటారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చునైనా సరే పెడుతూ ఉంటారు. స్నేహితులకు ఆపదల్లో వీరు దేవుడిగా కనిపిస్తూ ఉంటారు. తులారాశి వారికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అవుతూ ఉంటుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మంచిది. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి తులారాశి వారు మరో రెండు రోజుల్లో ఉన్నత స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. జీవితంలో ఉన్నతంగా ఎదగబోతూ ఉన్నారు. వృత్తిపరంగా ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఇప్పటి వరకు వీరు చూడని మార్పులు చూస్తూ ఉంటారు. ఆర్థికంగా కూడా ఇది అద్భుతమైన సమయంగా కనిపిస్తుంది. వృత్తిపరంగా ఖచ్చితంగా రానున్న రెండు రోజుల్లో మంచి ఫలితాలను అందుకోబోతూ ఉన్నారు. వృత్తిలో అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో కోరుకున్న ఫలితాన్ని దక్కించుకుంటూ ఉంటారు. తర్వాత స్థలం లేదా పదవిలో ఊహించని మార్పు కూడా కలుగుతుంది. దీనివల్ల మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇప్పటి వరకు జీవితంలో జీరోగా బ్రతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా హీరోగా మారుతారు. దీనికి వందకు వంద శాతం మీరు పడిన కష్టమే. మీరు పడిన కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కుతుంది. అలాగే మీరు మీ వృత్తికి సంబంధించిన ప్రయాణాన్ని కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే మీ ప్రయాణాన్ని ప్రారంభించే ముందు అన్ని ముఖ్యమైన పత్రాలను తనిఖీ చేసుకోవటం మంచిది. ముఖ్యమైన పత్రాలు మర్చిపోయే అవకాశం లేదా కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ఉద్యోగ మార్పు కోసం లేదా విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నట్లయితే ఈ సమయం మీకు ఎంతగానో కలిసి వస్తుంది. రానున్న రెండు రోజులలో మీరు విదేశాలకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వింటారు. ఇక ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీకు ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక రానున్న రెండు రోజుల్లో తులారాశి వారికి ఆర్థికంగా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది మీకు మంచి సంపాదన కలిగేటటువంటి సమయం. అలాగే ఊహించని మార్పులు ఉంటాయి. ఈ ఊహించని అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఉంటాయంటే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో కోర్టులో మీ ఆస్తులు, పూర్వీకుల ఆస్తులు కనుక ఏవైతే స్ట్రక్ అయిపోయి ఉంటాయో అవి వాటికి సంబంధించిన తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. దీంతో పాటుగా మీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మీకు వచ్చిన ఈ మెరుగుదల చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే శని ఆరవ ఇంట్లో సంచరించడం వల్ల మీకు ఆర్థిక వృద్ధిలో ఎంతగానో సహాయం పడుతుంది. ఈ విషయాన్ని మీరు నమ్మలేకపోతారు. ఇక వ్యాపారంలో ఉన్న వారికి రానున్న రెండు రోజుల్లో మంచి సమయంగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడూ చూడనంత మెరుగైన వృద్ధిని చూస్తారు. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈ సమయం మీకు ఎంతగానో కలిసి వస్తుంది. అలాగే ఆర్థిక నష్టాలతో ఇంకా మీ భాగస్వామితో సమస్యలు ఉన్నట్లయితే వాటి నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. దీనితో పాటుగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్యాపారంలో విపరీతంగా కలిసి రావటం వల్ల మీకు అద్భుతమైన కాలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే తులారాశికి చెందిన విద్యార్థులకు రానున్న రెండు రోజుల్లో మంచి సమయంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటి ఫలితాన్ని మీరు ఈ సమయంలో దక్కించుకోవచ్చు. దాంతోపాటుగా మీరు మెరుగైన విద్యను పొందుతారు. మీరు మంచి అద్భుతమైన సమయాన్ని చూస్తారు. అయితే కొన్ని ఆటంకాలు ఉంటాయి. కాబట్టి కోరుకున్న ఫలితాలను పొందడానికి మీరు కష్టపడాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా విదేశాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ కారణంగా మీరు అంటే తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇంకా వ్యాపారం, ఉద్యోగము, వృత్తి ఇలా ప్రతి రంగంలోనూ కూడా మీరు చక్రం తిప్పుతూ ఉంటారు. అందులో సందేహమే లేదు. ఇక మీ పద్నాలుగేళ్ల పాటు ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. జీవితంలో ఇంతకన్నా ఆనందకరమైనటువంటి క్షణాలు లేవనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. ఈ రెండు రోజులు మీరు ఆంజనేయ స్వామి వారిని లేదా మీ ఇష్టదైవాన్ని పూజించండి, మేలు జరుగుతుంది. అలాగే తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరుగుండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్లే వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తాం అని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల గురించి లేదా ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళను మీ లైఫ్ నుంచి బయటపడేయాలి.
మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోనికి రానివ్వకూడదు. వాళ్లకు ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మనం ఏదైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకు చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా మంచి జరుగుతుంది, మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంతకు ముందే మీ లైఫ్లో ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని విడిచి వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పి తిరిగి వాళ్ళు మీ దగ్గరకు రాబోతూ ఉన్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారిని మళ్ళీ చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవటం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీస్తూ ఉంటారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల గతంలో మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి, మళ్ళీ వారిని నమ్మకండి. కాబట్టి తులారాశి వారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే దేవుడి మీద నమ్మకము పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. తులారాశి వారు మేము చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. తద్వారా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి.
ఇంకా తులారాశి వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు చేస్తుంది.
ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారము కుంకుమార్చన చేయటం శుభకరం. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు.